Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ వెరీ స్మాల్ డ్యామేజెస్ అండి. Pure cotton with blouse saris. Sari cost మనకి ప్రైస్ అనేది ఇక్కడ మెన్షన్ చేసామండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల only three fifty free shipping అండి. ఇవన్నీ కూడా మనకి ఎక్కడొక చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది. ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ అండి. ఈ మోడల్ ఈ రేంజ్లో కొన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము. ఇది ఒక కలర్ కాంబినేషన్. అయితే ఈ త్రీ ఫిఫ్టీ రేంజ్ అయితే మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ శారీ కాదు, అన్ని బ్లౌజెస్ ఏనండి, విత్ బ్లౌజ్ ఉన్న శారీసే. ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల మనము లో కాస్ట్లో four fifty three fifty free shipping అండి. ఇదేమో బ్లాక్ కలర్ డిజైన్ చాలా బాగుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్, ప్యూర్ కాటన్ అండి, విత్ బ్లౌజ్ వస్తాయి. విత్ బ్లౌజ్ వచ్చిన cotton saris three fifty free shipping. ఈ త్రీ ఫిఫ్టీ రేంజ్వి ఇంకొకటేమో ఫోర్ ఫిఫ్టీ టూ ఉన్నాయండి. ఈ టూ టైప్స్ ఏవైనా కానీ టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. డార్క్ ఆలివ్ గ్రీన్ కలర్, ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ క్రాస్ డిజైన్ అండి, ఇలా క్రాస్ టైప్ వస్తుంది. కలర్ బాగుంది, మల్టీ కలర్ టైప్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక మోడల్ అండి, డై టైప్. ఈ శారీ బ్లూ షేడ్ అండి, ఇలా డిజైన్ వస్తుంది. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ అయితే కాదండి. ఇదేమో blue colour elephant design, pure cotton with blouse saris అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన least price three fifty free shipping. అలానే ఇప్పుడు మనం చూసే శారీస్ ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసిన మోడల్ అండి. Pure cotton with blouse saris, small damage ఉండడం వలన ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా మనకి డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఈ model half and half style అండి, ఒక హాఫ్ ఇలా ఉంటుంది, ఇంకో హాఫ్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఎక్కడో చోట స్మాల్ మిస్టేక్ ఉండడం వలన లో కాస్ట్లో ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదో కలర్ కాంబినేషన్. ఇవి మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా షిబోరి డిజైన్ వస్తుందండి. సింగిల్ సైడ్ ఇలా డిజైన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ అండి. Four fifty free shipping. ఇది ఒక కలర్ కాంబినేషన్, డై మోడల్. అన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్ వస్తాయండి. Shibori polka dots. ఇది ఒక కలర్ కాంబినేషన్.
కలర్స్ చాలా బాగున్నాయండి. ఇదో colour combination navy blue green, మిడిల్లో బాంధనీ పోల్కా డాట్. ఇవేమో ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి. White stars design, pink colour, green colour అండి. బార్డర్ చక్కగా లతా డిజైన్ వచ్చిన బార్డర్. ఇవి కూడా సాఫ్ట్ మలై కాటన్ అండి. సాఫ్ట్గా చాలా బాగుంటుంది, స్మూత్గా. స్టార్టింగ్ రేంజ్ మనం ఫైవ్ ఫిఫ్టీలో పెట్టాం కదా, అందులో ఇవండి స్మాల్ డ్యామేజ్. ఇదేమో బాతిక్ స్టైల్ డిజైన్, మిడిల్లో బాంధనీ పోల్కా డాట్. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ మీద ఇంకా లైట్ ఫ్యాన్సీగా ఉంది. ఈ శారీనేమో టెంపుల్ డిజైన్, డబల్ డై వస్తుంది. పిచ్ బాయ్ ప్రింట్స్ అండి. డిజైన్ బాగుంది. ఒక హాఫ్ ఇలా ఉంటుంది, ఇంకో హాఫ్ ఏమో ఇలా డిజైన్, పిచ్ బాయ్ ప్రింట్స్. ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి. Four fifty free shipping. ఇవన్నీ కూడా మనకి ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుందండి. ఇదొక colour, pure cotton with blouse. Sari cost four fifty free shipping. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వైట్లో టెంపుల్ డిజైన్ అండి, సింగిల్ సైడ్ టెంపుల్ డిజైన్. ఇదొక మోడల్. అన్నీ కూడా స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన pure cotton with blouse saris అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ అండి మనకి స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన six fifty range saris five fifty free shipping అండి. ఇవి కూడా ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఈ శారీ అయితే డబల్ డై అండి, సెవెన్ హండ్రెడ్ రేంజ్ది. ఇదండి, ఇది ఒక్కటే మిస్టేక్, ఇంత స్మాల్.
రెండు వచ్చింది.
ఇది ఒక డిజైన్ అండి. ఇదొక కలర్ అండి. మిడిల్ అంతా కలంకారీ డిజైన్, బార్డర్స్ ఏమో బాంధనీ పోల్కా డాట్. ఈ శారీ పల్లవి లైన్స్ వచ్చి పట్టు బార్డర్ వచ్చిన శారీ అండి. షిబోరి డిజైన్. ఇదొక కలర్ గ్రీన్ అండ్ రెడ్. ఈ శారీ రెడ్ అండ్ బ్లాక్ అండి. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన only five fifty free shipping. ఇదో కలర్ కాంబినేషన్, మిడిల్లో బాంధనీ. ఇదొక డిజైన్ అండి. ఇదేమో శాండిల్ కలర్.
బ్లాక్ ప్రింట్స్ అండి, చాలా బాగున్నాయి. ఈ శారీ లెవెండర్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. ఇదొక డిజైన్, ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ ఒక షేడ్ అండి, మంచిగా mustard yellow, dark mustard yellow brush paint. ఇదేమో సాఫ్ట్ మలై కాటన్ అండి, బాగుంది కలర్. ఇది కలంకారీ టైప్ డిజైన్. ఈ శారీనేమో డబల్ డై బార్డర్ అండి, సింగిల్ సైడ్. ప్యూర్ కాటన్లో చక్కగా విత్ బ్లౌజ్ శారీస్ అండి, బ్లాక్ అండ్ వైట్ కాన్సెప్ట్. ఇదొక స్మాల్ డ్యామేజ్లో ఇదొక కలర్ కాంబినేషన్, ఇదొక మోడల్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది సాఫ్ట్ మలై కాటన్ అండి. ఈ శారీ గ్లాస్కో కాటన్, సిక్స్ ఫిఫ్టీలో గ్లాస్కో కాటన్. మంచిగా ఈ sari single side per lavender colour అండి. అందులోనే ఇది పింక్ కలర్, బ్లాక్ ప్రింట్స్ వచ్చిన మోడల్లో. ఇదేమో ఎల్లో అండి. ఇది ఒక colour combination, grey shade, Rama green and orange colour అండి. ఈ శారీ రెడ్ అండ్ చందనం కలర్, అన్నీ విత్ బ్లౌజ్ ఉంటాయండి. Sari double dye, double dye borders, green అండి, బాగుంది కలర్. ఈ శారీ ఒక కలర్, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, blue and pink, green and sandal colour, maroon అండి. మిడిల్ అంతా ప్లెయిన్ బార్డర్స్ ఏమో ఇలా యాష్ గ్రే కలర్, పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా యాష్ గ్రే కలర్లో plain blouse. Sari cost five fifty free shipping, small damage ఉండడం వలన. ఇది ఒకటి మోడల్ అండి, బ్రష్ పెయింట్ వస్తుంది అన్నీ విత్ బ్లౌజ్ శారీసేనండి. ఇదొక కలర్, రామా గ్రీన్ కలర్. ఈ శారీనేమో మల్మల్ అండి, ఇది పల్లవి లైన్స్, బ్రష్ పెయింట్లో ఇదొక కలర్ కాంబినేషన్.
ఇవి బ్రష్ పెయింట్లోనండి. మొత్తం శారీ అంతా కూడా ఈ బ్రష్ పెయింట్ మోడల్ అండి. Pure cotton without blouse saris వస్తాయి. ప్రింటింగ్లోనే మనకి స్మాల్ డ్యామేజ్, చాలా సింపుల్, చాలా చిన్న డ్యామేజ్ ఉంటుందండి. ఉండడం వల్ల వితౌట్ బ్లౌజ్ అండి. ఓన్లీ ఈ బ్రష్ పెయింట్ వరకే without blouse. Five fifty free shipping అండి. రెడ్ కలర్, కనకాంబరం కలర్ అండి. మంచిగా కాటన్ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి. చాలా నైస్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల వితౌట్ బ్లౌజ్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ప్యూర్ కాటన్లో గ్లాస్ కో టైప్ ఉంది. ఇది వైట్ బ్రష్ పెయింట్ వచ్చిన శారీస్. ఇలా డిజైన్ వస్తున్నాయండి. డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి లోపల పార్ట్. ఇదేమో పళ్ళు అండి. మిడిల్లోనేమో ఇలా బుటా స్టైల్ డిజైన్ ఉంటుంది. చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నాయండి వీటిల్లో అయితే. ఈ బ్రష్ పెయింట్ కూడా మనకి సింగిల్ లైన్ కాకుండా ఇలా అవుట్ లైన్, లోపల షేడ్స్ అట్లా బాగున్నాయి. డబల్ కలర్ తోటి brush paint. Pastel green, pista green colour అండి. అలా చాలా నైస్గా ఉంది. ఇదేమో సీ గ్రీన్ కలర్. లోపల డిజైన్ అనేది ఇలా వస్తుందండి. బాగుంది డిజైన్స్. ఏ శారీకి ఆ శారీనే ప్యాటర్న్స్ చేంజ్ అయ్యాయి. కనకాంబరం కలర్, ఇదొక కలర్, జామున్ కలర్, ఫ్లవర్స్ తోటి బాగుందండి డిజైన్ అయితే ఇలా ఉంటుంది. లోపల డిజైన్ చూద్దాం. లోపల ఇలా బుటా స్టైల్ డిజైన్ వస్తుంది. ఇది ఒక కలర్ అండి, sea green, light sea green colour. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. ఇదొక కలర్, స్నఫ్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, డార్క్ స్నఫ్ కలర్ ఇలా వస్తుంది డిజైన్. ఎక్కడో స్మాల్ డ్యామేజ్ ఉంటుందండి అంతేను, చాలా సింపుల్గా. ఇది ఒక కలర్. ఇవి మామూలు బ్రష్ పెయింట్ అండి, సింగిల్ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ ప్రింట్స్ వచ్చిన మోడల్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది. ఇది ఒక sari, single side border contrast. ఈ శారీ మనకి షిబోరి అండి. ఇదొక కలర్, ఇదొక కలర్ కాంబినేషన్, లెవెండర్ కలర్ అండి, బ్లాక్ ప్రింట్స్లో. ఇదొక డిజైన్, మంచి ఆరెంజ్ కలర్ అండి, ఫ్యాన్సీ కలర్లో బార్డర్ వచ్చింది. ఇది బ్రష్ పెయింట్లో ముగ్గు డిజైన్ వచ్చిన శారీ అండి. కలర్ చాలా నైస్గా ఉంది, ముగ్గు డిజైన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇవి కోట, కోటాలో మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి. ఈ శారీ మంచిగా మనకి మ్యాంగో ఎల్లో క్రాస్ డిజైన్ అండి. శారీ టూ షేడ్స్ తోటి ఇలా క్రాస్ ఉంటుంది. నేవీ బ్లూ కలర్ అండి, dark elephant grey, borders contrast ఉంటాయి. ప్యూర్ డార్క్ ఎలిఫెంట్ గ్రే అండి, బోర్డర్స్ ఇలా షిబోరి డిజైన్ బ్లౌజ్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. కలర్ బాగుంది, mehndi green, geometric style design, borders ఇలా కాంట్రాస్ట్. ఇది ఒక పేస్టల్ గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్ కలర్, కనకాంబరం షేడ్లో borders. Ash grey and navy blue colour combination అండి, ఇలా డిజైన్ వస్తుంది. ఇది ఒక కలర్ అండి, సింగిల్ సైడ్ బోర్డర్ ఇలా ఉంటుంది. ఈ సారీ ఆరెంజ్ కలర్ అండి, రామా గ్రీన్ కలర్ అండి, బోర్డర్ ఇలా కలంకారీ స్టైల్. ఈ సారీ ఒక కలర్ అండి. ఇవి మనం ఇంతకు ముందు పెట్టామండి ఒక one week back. Patch work, foil mirror work తోటి ప్యాచ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ మోడల్ అన్నీ కూడా బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. అంటే ప్యాచ్ ఏదైతే ఉందో సేమ్ బ్లౌజ్ ఇలా వస్తుంది బ్లౌజ్. ఇట్లా ప్యాచ్ వచ్చిన అన్ని శారీస్కి ప్యూర్ కాటన్ అండి. బ్లౌజ్ కానీ శారీస్ టోటల్గా ప్యూర్ కాటన్. ఇది మ్యాంగో డిజైన్ అండి. వీటికి కూడా బ్లౌజ్ అనేది ఇట్లానే ప్యాచ్ వస్తుందండి. ఇదే డిజైన్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
అందులో ఇది గ్రీన్ కలర్ అండి, ఎలిఫెంట్ డిజైన్. ఎలిఫెంట్ డిజైన్లో మస్టర్డ్ ఎల్లో బాగుంది కలర్ అయితే. ఇది ఒక మోడల్ అండి, పోచంపల్లి స్టైల్ డిజైన్. ఇది సాఫ్ట్ కాటన్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది sari. Green and red, orange and grey colour combination, బ్లూతో shibori borders. ఇవన్నీ కూడా మనకి స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ అండి seven hundred range saris, small damage ఉండడం వలన సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అంటే ఓకే అండి, కానీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ మాత్రం మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఇది ఒక కలర్. ఇది కోటాలో బ్లాక్ ప్రింట్స్ అండి. నార్మల్లో మనము ఫైవ్ ఫిఫ్టీలో చూసాము, ఇవి కోటా సెవెన్ హండ్రెడ్ అండి. ఒక design Kalamkari style type type. ఈ శారీ కూడా కోటానండి, ప్యూర్ కోటా కాటన్. ఈ శారీ కూడా ప్యూర్ కోటా కాటన్ వస్తుందండి. ఈ శారీ డార్క్ లెవెండర్ కలర్ అండి, బాగుంది కలర్ అయితే, మెజంతా పింక్ షేడ్. ఇది పల్లవి కాటన్ అండి, ప్యూర్ పల్లవి, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. గ్రే. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, ఇదొక కలర్ అండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది, orange colour, softy malai cotton అండి. ఇవి broad Kota checks, mehndi green and purple colour, sari yellow and red colour combination. ఇవన్నీ కూడా మనకి స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి, సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కోటానండి. ఇవి కూడా మనకి చాలా శారీస్ సేల్ చేసాం, సెవెన్ ఫిఫ్టీ రేంజ్వి, స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా విత్ బ్లౌజ్ శారీస్ అండి, కోటా ఫ్యాబ్రిక్, వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదొక కలర్, సింగిల్ సైడ్ బార్డర్. ఇదొక కలర్ అండి, కోటా ఫ్యాబ్రిక్లో బార్డర్ వచ్చిన శారీస్.
ఇదొక కలర్, ఇదొక డిజైన్ అండి. కలర్ చాలా బాగుంది. మంచి మస్టర్డ్ ఎల్లో పీకాక్ ఫెదర్స్ వచ్చాయండి. Simple mehndi green colour border. ఇది జైపూర్ కాటన్ అండి. జైపూర్లో లైట్ వెయిట్ కాటన్. ఇది కూడా జైపూర్ కాటనేనండి. ఈ సారీ ప్యాచ్ వర్క్ అండి. మంచి మ్యాంగో ఎల్లో కలర్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఏమో చందేరి కాటన్ బ్లౌజ్ అండి. చందేరి ఫ్యాబ్రిక్ బ్లౌజు. శారీ ఓవరాల్గా ప్యూర్ కాటన్ వస్తుంది. ఓన్లీ బ్లౌజ్ వరకే చందేరి కాటన్ ఉంటుంది. యాప్లిక్ వర్క్. ఇది కోటాలో double side border. Rama green colour అండి. కలర్ వచ్చి రామా గ్రీన్ కలర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మనం చూసే శారీ ప్యూర్ ఢాకా హ్యాండ్లూమ్స్లో మెర్సిడైజ్డ్ కాటన్ అండి. శారీ మనకి ఇట్లా మెంతెల్లో కలర్లో వస్తుంది. పళ్ళునేమో ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుందండి. ఇవి వితౌట్ బ్లౌజ్ శారీ. ఈ శారీలో మనకి వీవింగ్ మిస్టేక్ ఏంటంటే ఇలా ఇట్లా ఉంటుందండి. అంటే కొంచెం ఇలా పోగుపోయింది అంతేను. ఇలా పోగుపోయింది ఎడ్జ్న ఎడ్జ్న పోగుపోయిందండి అంతే. డ్యామేజ్ అనేది అదే ఉంటుంది. థౌజండ్ రూపీస్ సేల్ చేసిన మోడల్ అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వల్ల nine hundred free shipping. Same అదే మోడల్లో ఇదొక కలర్ కాంబినేషన్ అండి. కలర్ ఏమో ఇలా ఉంటుందండి శారీ. ఇది ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ కలర్ ఇది. కలర్ చాలా క్లాసీగా ఉంది, మంచి ఫ్యాన్సీ కలర్. ఇది వచ్చేసి ఇలా పోగుపోయిందండి. ఇలా ఇది డ్యామేజ్ అంటే హోల్ ఏం కాదు, లైట్గా పోగుపోయింది అంతేను. ఇలా ఉంటుంది. థౌజండ్ రూపీస్ శారీస్ అండి. Nine hundred free shipping. ఇవి వచ్చేసి మనకి ఢాకా హ్యాండ్లూమ్స్ అండి. చాలా శారీస్ సేల్ చేసాము. ప్యూర్ ఢాకా హ్యాండ్లూమ్స్. మనకి స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన ఈరోజు ఆఫర్లో only twelve hundred free shipping అండి. ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేసిన మోడలు. స్మాల్ డ్యామేజ్ అంటే మీకు చూపిస్తాము. ఇలాంటి కొంచెం వీవింగ్ మిస్టేక్, ఎంతో పర్టికులర్గా చూస్తేనే అర్థమవుతుంది వీవింగ్ మిస్టేక్ అండి. ఇలా ఓన్లీ ఈ ఒక్క ప్రాబ్లమేను. ఇంకా రిమైనింగ్ శారీ అంతా ఓకే, బాగుంది. ఇలా ఉండడం వలన మనము only twelve hundred free shipping అండి. Fourteen hundred thirteen ninety nine sale చేసిన మోడలు స్మాల్ అలా మిస్టేక్ ఉండడం వలన ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ ఒక మోడల్ అండి. ఈ శారీ అయితే వీవింగ్ మిస్టేక్ కాదు. వీవింగ్ మిస్టేక్ అంటే మనకి వీవర్ అనేది ఇట్లా కొంచెం లైట్ అండ్ డార్క్, మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో వీడియోలో షేడ్ అనేది కొంచెం డిఫరెంట్ థ్రెడ్ తోటి వీవింగ్ చేశారండి. ఇది ఒక షేడు, ఇది ఒక షేడ్, అంటే శారీ మిడిల్లో వస్తుంది, కొంచెం వేరే డిజైన్. లైట్గా ఇక్కడ వీవింగ్ మిస్టేక్, ఇలా ఇది వీవింగ్ మిస్టేక్, ఇక్కడేమో షేడ్ వేరుగా వచ్చింది. సో ఇది డ్యామేజ్ కింద మనము వీడియోలో పెట్టలేదు, ఆపేసాము. ఇలా ఉండడం వలన ఇంకా ఏం లేదు ప్రాబ్లం. ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేసిన మోడల్ అండి ఇది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైన్ వస్తుంది. Pure Dhaka handlooms Jamdani. Sari cost మనకి ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేసిన మోడల్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. తర్వాత ప్యూర్ జా జామ్దాని ఢాకా హ్యాండ్లూమ్స్లో ఎల్లో కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్ పార్ట్ పళ్ళు చూస్తే మనకి ఇలా రిచ్గా పళ్ళు ఉంటుందండి. ఇందులో ఇది ఒక చిన్న హోల్ ఉందండి పళ్ళు పార్ట్లో. ఓన్లీ ఇదే ప్రాబ్లం, ఇంకే ప్రాబ్లం లేదు శారీకి. ఇలా స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన ఈ శారీ ఫోర్టీన్ హండ్రెడ్ది ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.